ఇక పల్నాడు జిల్లాలో ఘోర ప్రమాదం జరిగిన విషయం తెలిసిందే. ఒక tipper lorry Aravind travels bus ఢీకొంది. ఈ ప్రమాదంలో ఇద్దరు డ్రైవర్లు సహా ఆరుగురు సజీవ దహనమైపోయారు. పలువురు ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాదంలో పూర్తిగా రెండు వాహనాలు కూడా, టిప్పర్ లారీ, ట్రావెల్స్ బస్ రెండు పూర్తిగా దగ్ధమైపోయాయి. ప్రస్తుతం ఈ ప్రమాదంలో గాయపడ్డ క్షతగాత్రులు చికిత్స పొందుతున్న దృశ్యాలు మనం చూస్తున్నాం. కొంతమందికి కాలిన గాయాలయ్యాయి, మరికొంతమంది బస్సులోంచి కిందకు దూకడంతో దెబ్బలు తగిలినట్టుగా తెలుస్తుంది. వీళ్ళందరినీ కూడా మూడు ఆసుపత్రులకు తరలించి ప్రస్తుతం చికిత్స అందిస్తూ ఉన్నారు. రమేష్ హాస్పిటల్ తో పాటుగా అక్కడ ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రయాణికులంతా కూడా ఒక షాక్ లో ఉన్నారు. ఏం జరిగిందో అర్థం కాని సిచ్యువేషన్ లోనే చాలా మంది ఉన్నారు. చిలకలూరుపేట మండలం ఈపూరువారిపాలెంలో ఈ ఘటన జరిగింది. అర్ధరాత్రి ఒంటి గంట ఒంటి గంటన్నర సమయం మధ్యలో ఈ ప్రమాదం జరిగినట్లుగా ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. ప్రమాద సమయంలో డ్రైవర్ తో సహా నలభై ఒక్క మంది మొత్తం బస్సులో ఉన్నారు. ఓటు వేసి వీరంతా కూడా హైదరాబాద్ కి తిరిగి వస్తున్నట్టుగా తెలుస్తోంది. మృతులు చినగంజాం, గొనసపూడి, నీలాయపాలెం వాసులు.
చిన్నగంజాం నుంచి వస్తున్నాం. బస్సు తాగినోడు కావాలి డ్రైవరు, వాడు తీసుకొచ్చి టిప్పర్కి గుద్దేశాడు. బయటికి కాలుతుందని పారిపోయాం బయటికి దూరంగా. ఇక చుట్టుపక్కల ఉన్న జనం అందరూ వచ్చారు, కొద్దిగా హెల్ప్ చేశారు వాళ్ళు. వాళ్ళు చేత నలుగురు ఐదుగురు చనిపోయారు మొత్తం వాళ్ళు. పది నిమిషాలు నేను అంత మొత్తం అయిపోయింది. పది నిమిషాలు మొత్తం బస్సు అంతా వచ్చేసినాయి. మేము జస్ట్ ఒక ఒక నిమిషమే డిఫరెన్స్ అంతే. ఆమెతో కిటికీలు కూడా దూకాము కిందకంతే. నేను దూకంగానే మంటలు వచ్చేసి మేము దిగింది కిటికీ కాడకి అంతే వచ్చినాయి జరిగినాయి. దూకేటైన ఉన్నారు ఉన్నారు మేము ఎవరికి వాళ్ళే డోర్ మూసుకుపోయింది, పోవటానికి లేదు. అక్కడ పొగ మొత్తం వచ్చి మొత్తం ఊపిరాడకుండా ఆ పొగ గొంతు గొంతులో పోయి అసలు ఊపిరాడలేదు అసలు. వెనక్కి మళ్ళీ వచ్చి మరి కిటికీలో కూడా దూకేసాం బయటికి. అలాగే ముందు పోయిన వాళ్ళు వాళ్ళందరూ బాగా ఇబ్బంది పడ్డారు వాళ్ళంతా. ఈ కాలు ఆల్రెడీ చేరొచ్చి గుద్దుకుంది. దూకిన తర్వాత మా అబ్బాయి మా అబ్బాయికి ఆల్రెడీ కూడా దూకాడు. మా అబ్బాయి కాలు పట్టేసి మా అబ్బాయికి. ఇక వేరే వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి చేతులు పట్టుకొని దూరంగా తీసుకెళ్ళారు, కూర్చోబెట్టేసి. నడవలేకపోయాం మేము. ఆడ నుంచి చూస్తా ఉన్నాం, కాలిపోతా ఉందండి బస్సు అంతా. ఆ భగవంతుడి దయ వల్ల బయటపడ్డాం అంతేగాని లేకపోతే కాసేపు అయిపోయి కాలిపోయేవాళ్ళు, మేము కూడా కాలిపోయేవాళ్ళు.